పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన ఎనిమిదవ రోజు. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండటం మీకు అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై కరుణ చూపండి. నిష్కళంక మరియమాత యొక్క వేడుదల ద్వారా మేము కోరుకునే కృపని మాకు ప్రసాదించండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన ఎనిమిదవ రోజు. అంశం: దివ్య హృదయము జ్ఞానబుగ్గ. యేసునాథుని దివ్య హృదయము మానవుని ప్రేమించటానికి ఏం కారణముంటుంది? అతడేలాంటి వాడైనా సరే కనమరలు ఊరుకోనియవు అన్నట్లు యేసు ప్రభువుని ప్రేమ కూడా అట్టిదే. నిష్కారణంగా మనుష్యుని ప్రేమిస్తాడు యేసుదేవుడు. తన ప్రేమను రుచి చూచిన మీదటైనా నరుడు తిరిగి ప్రేమిస్తాడని, ప్రేమ గుణాన్ని పెంచుకుంటాడని ఆ తిరుహృదయ ఆశయం. తూలనాడక జాలి చూపటం తిరుహృదయ లక్షణం. ప్రియ క్రైస్తవులారా, యేసు యొక్క తిరుహృదయ గాయము వల్ గాయము మన ఆత్మల యొక్క కల్మషమును శుద్ధిపరచెడి బుగ్గ అయి ఉన్నది అని తెలుసుకొనండి. పవిత్రాత్మచే ప్రేరేపింపబడిన జకర్యాసనడు దీర్ఘదర్శి ఆ దివ్య బుగ్గను గూర్చి ముందే ఎరిగించి వచించినదేమనగా, దావీదు ఇంటి వార్లకును జెరూసలేము కాపరస్తులకును పాపశుద్ధమును కడిగెడు ఒక బుగ్గ తెరవబడును అనిరి. ఆ దివ్య బుగ్గ యేసునాథుని యొక్క తిరుహృదయ గాయము అనుటకు సందేహము లేదు. ఎందుకనగా పునీత యోహాను గారు రాసిన ప్రకారము ఆయన మనలను ప్రేమించుచున్నాడు. తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసెను. దర్శన గ్రంథము ఒకటి ఐదవ వచనం. అలాగే కారుణ్య తిరుహృదయ రక్షకుడు మన ఆత్మలను శుద్ధీకరించి మనల్ని కరుణించి తన తిరుహృదయము పొడవబడ ఇష్టపడి అజ్ఞాని అయిన కాన్స్టంటైన్ అను చక్రవర్తి తను కుష్ఠరోగమును పరిహరించుకొన అనేక మంది పూజారులను అడిగినప్పుడు, నీవు ఆరోగ్యమును పొంద కోరుదవేని పసిబిడ్డల రక్తములో స్నానము చేయవలెను అని వారు సలహా ఇచ్చిరి. అందుకు ఆ చక్రవర్తి ఆ దుష్టక్రియలను అసహ్యించి వారల దురాలోచనలను తిరస్కరించినందువల్ల ఒక రాత్రి పునీత రాయప్ప చిన్నప్ప గార్లు స్వప్నమందు చక్రవర్తికి దర్శనమై, నీవు సిల్వేస్తరు అను పాపుగారి వద్దకు పోయి వారి వల్ల జ్ఞానస్నానము పొందినట్లయినా నీ ఆత్మ శరీరము శుద్ధి అగును అని చెప్పిరి. వారు చెప్పిన ప్రకారము జ్ఞానస్థాన జ్ఞానస్నాన పశ్చాత్తాపమనడు దేవద్రవ్యానుమానమును యేసునాథుని యొక్క తిరుహృదయ గాయము నుండి కారిపడెడు వరప్రసాదముల కాలువని మనమందరము గ్రహించి వారిలో మన ఆత్మలను శుద్ధీకరింప ప్రయాసపడుదుంగాక. యేసునాథుని యొక్క తిరుహృదయంలో నుండి ఒక జ్ఞానబుగ్గ కారి ఆత్మలకు నిత్య జీవమునిచ్చును. యేసు ప్రయాణము బడలిక చేత యాకోబు అనెడు బావి యొద్ద విశ్రమించినప్పుడు ఒక సమరయ స్త్రీ అక్కడకు వచ్చింది. యేసు ఆమెతో, ఈ నీటిని త్రాగువాడు మరల దప్పికగొనును, కాని నేను ఇచ్చు నీటిని త్రాగువాడు ఎన్నటికిని దప్పికగొనడు. నేను ఇచ్చు నీరు వానియందు నిత్య జీవమునకై ఊరెడి నీటి బుగ్గ ఉండును అని చెప్పెను. యోహాను నాలుగు పదమూడు పద్నాలుగు వచనాల్లో. ఈ వాక్యములకు అనుకూలముగా ఒక పునీతురాలు ఒకసారి యేసు తిరుహృదయపు గాయము నుండి పారెడి తేట నీళ్లు గల ఒక బుగ్గను చూసింది. ఆ బుగ్గ దగ్గర నుండి కొన్ని మాటలు వినిపించాయట. అవి ఏమనగా, ఎవరైనను దాహముగా నున్నట్లయినా మా వద్దకు వచ్చి త్రాగండి అని దయామయుడైన రక్షకుడు మనకు ఒప్పగించెడి పానము తన అమూల్యమైన రక్తమే అనిరి. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నాయందును నేను వానియందును ఉందును అని సువిశేషంలో తెలియపర్చిరి. ద్రాక్ష పండ్లు తొక్కబడుట వల్ల రసమునిచ్చులాగున ఈటచేత పొడవబడు చేత యేసు తిరుహృదయము మనకు నిత్య జీవము యొక్క పానమును ఇచ్చుచున్నది. ఆ పానమును ప్రతిరోజు త్రాగుటకు దివ్య మందసములో నున్న యేసు తిరుహృదయము చెప్పునదేమనగా, దాహము గలవారలారా, ఈ జలముల వద్దకు రండి. నిరుపేదలారా, మీరు మహా త్వరగా వచ్చి పుచ్చుకొని పానము చేయండి. లోక అనిత్య సుఖములయందు ఆధారముగొన్నవారలారా, మా హృదయము వద్దకు రండి. నిజమైన తేట తెల్లని నీళ్లు గల బుగ్గను బుగ్గకు పరిగెత్తిరండి. అమృతమగు బుగ్గ అయిన మా దివ్య హృదయమునకు పరిగెత్తిరండి. దీనిలోని జలమును త్రాగువారు సదాకాలము సంతృప్తి పొందుదురు. అద్భుత సంఘటన. గొప్ప గోత్రమునందు పుట్టిన ఒక ధనవంతుడు లౌకిక సంపదలను వదిలి పునీత ఫ్రాన్సిసు సభలో చేరి సన్యాసి వస్త్రము ధరించుకొనెను. కానీ సైతాను అతనిని వదలలేదు. అతను సభలో చేరకముందు అనుభవించిన సుఖభోగములన్నింటినీ వానికి జ్ఞాపక పరిచింది. మఠంలోని నియమాలు, కార్యక్రమములు అనుసరించటం అతి కష్టమని సాధ్యపడదని మరలా లోకమునకు పోయేటట్టు శోధించింది. ఆ సన్యాసి సైతాను తంత్రములకు శోధనలకు చెవియొగ్గి మఠ శ్రేష్ఠులు చెప్పిన సుకృత బుద్ధులను పెడచెవినబెట్టి మునుపటి వలె లోకమునందు బ్రతకవలెనని నిశ్చయించుకున్నాడు. అదే ప్రకారము అతడు ఎవరికీ తెలియకుండా మఠమును విడిచి పారిపోవునప్పుడు త్రోవలో ఒక స్లీవ స్వరూపము చూచెను. వెంటనే మోకాళ్ల మీద నిలిచి యేసునాథుని కృపను వేడుకొనెను. యేసు తిరుహృదయము ఎంతో కరుణగలది కనుక తన తల్లి మరియమ్మతో కలిసి అతనికి దర్శనమై సన్యాసి మఠమును వదిలివేయుటకు కారణమేమని అడిగెను. అందుకు బదులు అతడు, నేను చాలా కాలం లౌకిక సంపత్తులతో అన్ని సౌఖ్యములు అనుభవించి తిని. ఈ మఠంలోని నియమములు పనులు నాకు చాలా కష్టంగా ఉన్నాయి. వాటిని పాటించుటకు నాకు ధైర్యం లేదు అని చెప్పెను. అప్పుడు దయామయుడైన యేసు అతనిని ఆదరించి అక్కున చేర్చుకొని తన తిరుహృదయ గాయమును చూపించి, నా కుమారా, ఇందులో నుండి కారిపోవు రక్తమును చూడుము. అప్పుడు నీకు మనసు కష్టముగా కనిపించినదంతా సులభమగునని వచించే. ఆ సన్యాసి యేసు తిరుహృదయ హృదయ మధుర వాక్యములకు విధేయించి సన్యాసి మఠమునకు తిరిగి వెళ్ళిపోయెను. కృపగల యేసు తిరుహృదయమును వేడుకొనిన ఎడల మన కష్టములన్నీ సంతోషముగా మారిపోవును. దివ్య హృదయ జపము. పునీత మార్గరీత మరియమ్మ గారి సుకృత వాక్యము. నిన్ను దూషించు వారలను, నీకు విరుద్ధముగా మాట్లాడు వారలను ప్రేమించుము. నిన్ను పొగడి హెచ్చించి ముఖస్తుతి చేయువారల కంటే వీరు నీ పుణ్య సాంగోపాంగమునకు అధిక ప్రయోజనముగా ఉన్నారు. యేసునాథుని దివ్య హృదయమును సమీపించుము. అచ్చట నుండి ఒక కొత్త జీవమును పొందుదువు. ఈ జీవములో జీవించునది నీవు కాదు, దివ్య యేసు నీయందు జీవించుచున్నారు. సుకృత జపము.
హృదయములో దీనతను శాంతమును గల యేసునాథ, నా హృదయమును మీ హృదయమునకు ఒప్పియుండులాగా చేయనవతరించండి. ఆమేన్. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమును అయి ఉందురుగాక. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ ప్రార్థన. ప్రభువా కృపగా నుండండి, క్రీస్తువా కృపగా నుండండి, ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి. క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి. పరలోకమందుండెడు పితైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. లోకమును రక్షించు సుతుడైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. స్పిరితు శాంతువైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య పిత యొక్క ఏకసుతుడైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిగులు ఐక్యముచే దైవ వార్తతో నేకీభవించియుందు యేసు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మట్టులేని ప్రతాపము గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మహోన్నతమైన వారి వాసస్థలమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వేశ్వరుని గృహమును మోక్షద్వారమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ప్రేమాగ్నిచే మండెడు మంటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నీతి ప్రేమలకు ఉనికి పట్టు అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల స్తోత్రములకు మిగుల పాత్రమయ్యుండు జేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల హృదయములకు రాజును మధ్యస్థానమునైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. జ్ఞాన వివేకములచే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. దైవత్వం పరిపూర్ణముగా వాసము చేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ పితకు మిగుల ప్రియమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్ల చేసిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. ఓర్పును మిగిల దయాళత్వమును గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి. మిమ్ము ప్రార్థించు వారు వారెల్లరును పూర్ణముగా నొసగెడు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మా పాపముల నిమిత్తము తగిన పరిహారమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. నిందావమానములచే నింపబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మా అక్రమముల నిమిత్తము బలి చెందిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మరణ పర్యంతము విధేయతను చూపిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. ఈట చేత పొడవబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సర్వ ఓదార్పులకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మా జీవమును ఉత్థానమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పితతో సమాధానమును ఐక్యమును కలుగజేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. పాపుల నిమిత్తము బలి అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మిమ్ము నమ్మిన వారలకు నిత్య రక్షణమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. మీ యందు మరణించు వారలకు నమ్మిక అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి. సకల అచ్చిష్టుల యొక్క ఆనందమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగానుండండి స్వామి.
లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా పాపములను మన్నించండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా ప్రార్థన విననవదరించండి స్వామి. మా హృదయములనందు దీనతయును శాంతమును కలుగజేయుము యేసువా. శాంతమును గల యేసువా, మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్ల చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియ కుమారుని హృదయమును ఆయన పాపుల పేరట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరవారు కనికరించి అడుగుకొను వారలకు మన్నింపు నొసగా నవదరించండి. దేవరవారితోనూ స్పిరితు శాంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలనము చేయు మీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తుని పేరట ఈ మనవిని దయచేయండి. ఆమేన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి.